అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి chicken fry సింపుల్గా టేస్టీగా చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా అయిపోద్ది. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడయిందండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఇది ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మసాలాలన్నీ లోపలికి వెళ్ళి జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా బాగుంటుంది chicken fry. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. పసుపు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు ఇది ఇలా ఫ్రై అవుతుంది కదండి. ముందుగా క్లీన్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేద్దాం. చికెన్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. చికెన్లో నుంచి వాటర్ వచ్చి నీచు వాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం చికెన్లో వాటర్ వచ్చిందాక. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, చికెన్లో నుంచి వాటర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుందామండి. కారం ఇవి ఇప్పుడు వచ్చేసి 1.5 స్పూన్ దాకా కారం యాడ్ చేస్తాను. అలాగే ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, దాకా చికెన్ మసాలా. ఇప్పుడు ఇవి కలుపుకొని మూత పెట్టుకుందాం, ఫ్రై అవుతుంది.
ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అవుతుంది కదండి. కొద్దిగా వాటర్ వేసుకుందాం. అలాగైతే మసాలా లోపల దాకా వెళ్ళి ముక్క బాగా సాఫ్ట్ అవుతుందండి. చాలా కొద్దిగా వాటర్ వేసుకోండి ఉడకడానికి సరిపడగా. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొత్తిమీరను కరివేపాకు వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది. ఒకసారి కలుపుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు సాఫ్ట్గా. మూత పెట్టుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే మనకు రెడీ అయిపోద్దండి chicken fry. అంతేనండి, సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయింది chicken fry అయితే. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.